సో ఇప్పుడు మన దేశ సరిహద్దుల్లో పాకిస్తాన్ వాళ్ళు నైట్ సడన్ గా వాళ్ళు దాడి చేయడం కావచ్చు, సో ఏ మాత్రం కూడా హాని కలగకుండా మన వాళ్ళైతే డిఫెండ్ చేశారు. సో ప్రజెంట్ అయితే operation Sindoor two point O నడుస్తుంది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆపరేషన్ సింధూర్ అనేది నా అభిప్రాయం ఏంటంటే కంపల్సరీగా పాకిస్తాన్ మీద యుద్ధం కంపల్సరీ జరుగుతూ ఉంది, జరగాల్సిందే. ఎందుకంటే మన మన భారతీయులు మన భారతీయ టూరిస్ట్ వాళ్ళను అతి దారుణంగా చంపడము, వెంటాడి వేటాడి ఆ ఉగ్రవాదులు చంపడం, ఉగ్రవాదాన్ని సమూలంగా సమూలంగా నాశనం అయ్యేంత వరకు ఆ యుద్ధం అనేది ఆపకూడదు. ఇది నా ఉద్దేశం. నా యొక్క అభిప్రాయం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు పాకిస్తాన్లో ఉన్నటువంటి కానీ, మన బార్డర్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు కానీ, పాకిస్తాన్కి సంబంధించిన ఎవరినైనా కానీ ఉగ్రవాదులను సమూలంగా ఆ, సర్వనాశనం చేసేయాలి. అంటే మొత్తానికి ఉగ్రవాదం అనేది లేకుండా చేసేయాలి. సో ఆ ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారు ఆ, సింధూర్ అనేది దాన్ని ప్రవేశపెట్టి operation sindoor అనే దాంతో మన దేశం బాగుండాలని చెప్పేసి ఈ యుద్ధం స్టార్ట్ చేశారు.
అన్న, ఇప్పుడు మన సైడ్ నుంచి ఓన్లీ ఉగ్రవాదుల స్థావరాల మీద టార్గెట్ చేస్తుంటే వాళ్ళు సాధారణ ప్రజల్ని చంపేస్తున్నారు.
అవును,
సో ఇప్పుడు వాళ్ళ సైడ్ నుంచి ఎలాంటి బెదిరింపులు వస్తున్నాయి అంటే ప్రధాని మోదీని కూడా మేము చంపేస్తాం, వదిలిపెట్టమని బెదిరిస్తున్నారు. అసలు వాళ్ళకి టచ్ చేసే అంత ధైర్యం ఉందనుకోవచ్చా?
అది లేదేనా, ఎట్లా ఉంటుందన్నా ఆల్రెడీ ఇప్పుడు ఆ మన operation sindoor అనే దాంట్లో ఒక అతను ఏం చేశారంటే దానికి సంబంధించినటువంటి ఆర్మీకి సంబంధించి హెడ్ ఒక మాట అన్నాడు. ఆ నరేంద్ర మోడీ గారు మాకు ఒక్క ఛాన్స్, ఒక మిస్సైల్ ఇచ్చేసేయండి, మొత్తం పాకిస్తాన్ సర్వనాశనం చేసేస్తాం అని అన్నారు. సో ఆ మిస్సైల్ ఇచ్చేస్తే మొత్తం చేసేస్తాం అంటున్నారు. సో మోడీ గారి పర్మిషన్ కోసం మన వాళ్ళు, మన ఇండియన్ ఆర్మీ ఎదురు చూస్తుంది తప్ప వాళ్ళు ఏం చేస్తారు, ఏమి చేయలేరు. సో నేనేమంటానంటే మనమేమో వాళ్ళ మీద ఉగ్రవాద స్థావరాల మీద మనం పోరాటం చేస్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అర్ధరాత్రి ఏ తెలియని రాత్రిలో తెలియని టైంలో ఆ మిడిల్ క్లాస్ వాళ్ళపైన, సో సాధారణ ప్రజలపైన ఊరి గీరి అనే కాశ్మీర్ బార్డర్లో ఉన్నటువంటి కొన్ని స్థావరాలు అదే నివాసం ఉంటున్న వాళ్ళపైన దాడులు చేయడం మహాదారుణం. సో అలాంటి వారిని సమూలంగా నాశనం చేసేయాలి.
అన్న, ఒకవైపు బార్డర్ లో యుద్ధం జరుగుతుంటే మన దగ్గర సోషల్ మీడియాని వేదికగా చేసుకొని కొంతమంది తప్పుడు ప్రచారాలు కానీ ఇక్కడ అదైంది ఇదైంది అనే విధంగా తెలియకుండా మాట్లాడుతున్నారు.
అవును,
సో తెలిసింది ఇప్పుడు సాధారణ విషయం కాదు, ఇలాంటి యుద్ధాల విషయంలో ఈ విధంగా మాట్లాడడం కరెక్టే అంటారు?
కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఒకటి అవతల మీద యుద్ధం జరిగేటప్పుడు అది ఒక అతను ఏదో సోషల్ మీడియాలో చెప్పారు, ఆ ఒక ఒక అతను చెప్పారు, ఆయన పేరు చెప్పకూడదు కానీ ఒకరు కంటి పొడిచడం తప్పు, ఇంకొకరిని బాధ పెట్టడం తప్పు అన్నాడు. అంటే తప్పు ఎవరిది ఇక్కడ? వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. పాకిస్తాన్ వాళ్ళు ఉన్నటువంటి ఉగ్రవాదులు స్టార్ట్ చేశారు కాబట్టి వాళ్ళను ఏం చేయాలి, మనం సర్వనాశనం చేయాలని చెప్పేసి మనం నరేంద్ర మోడీ గారు పూనుకున్నారు.
యాక్చువల్లీ operation sindoor కాకుండా ఇంకా అంటే రష్యా చేసింది కదా ఉక్రెయిన్ మీద, అలాంటివి చేయాలన్నమాట. అంటే వితౌట్ చెప్పకుండా, అంటే వితౌట్ ఇన్ఫర్మేషన్ మీడియాకి కానీ ఎవరికి ఇవ్వకుండా ఆ, రష్యా మీద యుక్రెయిన్ మీద చేసినట్టుగా అలా చేయాలన్నమాట. అసలు పాకిస్తాన్ అసలు మ్యాప్లో లేకుండా చేయాలి అసలు.
ఓకే.
ఎందుకంటే ఈవెన్ ఇప్పుడు చైనా సపోర్ట్ చేస్తుంది. సో ఇప్పుడు చైనా ప్లాన్ ఏంటంటే ఆ, పాకిస్తాన్ ఇట్లా వార్లో పాల్గొంటే ఇండియా కొంచెం అంటే బాంబ్స్ కానీ అవన్నీ ఇండియా పవర్ తగ్గిపోతుంది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
తగ్గిపోయినప్పుడు చైనా ఇండియా మీ ఇండియా అరుణాచల్ ప్రదేశ్ అక్కడ అట్- అంటే కొంచెం డిస్ప్యూట్స్ ఉన్నాయి కదా, ఆ ఏరియాస్ ని స్వాధీనం చేసుకుందాం అని చైనా ప్లాన్ వేస్తుంది అనమాట.
అవును. ఉమ్,
చైనా కానీ టర్కీ కానీ కొన్ని ఉన్నాయి కదా పాకిస్తాన్ కి సపోర్టెడ్ గా.
ఉమ్,
సో వాటినన్నిటిని ఆ, అంటే ఇండియా ఏం చేయాలంటే ముందే అంటే వితౌట్ మీడియా ఇన్ఫర్మేషన్ ఎవరికి చెప్పకుండా ఒక వన్ ఆర్ టూ అంటే యాక్చువల్లీ ఇండియా దగ్గర అణుబాంబ్స్ ఉన్నాయి కానీ ఆ, ఇండియా పాలసీ ఏంటంటే ఫస్ట్ నో యూస్ పాలసీ అన్నమాట.
ఉమ్,
అంటే ఇండియా మీద ఎవరైనా అణు అణుబాంబ్స్ కానీ లేకపోతే న్యూక్లియర్ అటాక్స్ జరిగితేనే ఇండియా, కానీ పాకిస్తాన్కి ఆ పాలసీ లేదు.
ఉమ్,
పాకిస్తాన్ ఏంటంటే ఆ స్టాండర్డ్ పాలసీతో ఉంది అనమాట. వాళ్ళ దగ్గర న్యూక్లియర్ బాంబ్స్ ఎప్పుడైనా ఎవరి మీదైనా వేయొచ్చు అనమాట.
ఉమ్. అన్న, ఇప్పుడు మనము operation sindoor పేరుతో అటాక్ చేసినప్పటికీ కూడా అక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే మోదీని కూడా మేము చంపేస్తామని కొంతమంది బెదిరింపులు చేస్తున్నారు.
మోడీని చంపడం అనేది అసలు మోడీ అనేది వరల్డ్లో prime minister top ten leaders లో one of the biggest leader, Trump తర్వాత పుతిన్ తర్వాత.
సో um, ఉమ్, ఉమ్,
సో మోడీని చంపడం కానీ ఈవెన్ కొన్ని స్టేట్స్ ఉన్నాయి కదా, ఆ స్టేట్స్ లో కొంతమందికి ఏమన్నా ఇబ్బంది కలగవచ్చు, జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్ అలాంటి వాటిలో కానీ, మిడిల్ ఈస్ట్ లో కానీ, నార్త్ ఈస్ట్ లో కానీ, ఈ సౌత్ లో కానీ అసలు ఏమీ అంటే ఎఫెక్ట్ ఏమి ఉండదు.
ఉమ్, ఉమ్,
మన హైదరాబాద్ కానీ చెన్నై కానీ కొన్ని పెద్ద పెద్ద సిటీస్ కి అసలు ఎఫెక్ట్ ఏమి ఉండదు. అసలు వాళ్ళొకలా ఏదన్నా ఈవెన్ న్యూక్లియర్ ఏమన్నా చేసినా కూడా ఆ, అవుతది, ఎఫెక్ట్ అవుతది.
ఉమ్,
కాకపోతే చేయరని అనుకుంటున్నా. కాకపోతే ఈ అంటే టెర్రరిస్టులతో అంటే ఉన్నారు కదా, వాళ్ళు సపోర్ట్ తో ఉన్నారు కాబట్టి మేబీ సో మన ఇండియా కూడా వాళ్ళని మనం ఎప్పుడు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు అనమాట.
అన్న, ఇప్పుడు ఒకవైపు ఏమో మన సరిహద్దులో యుద్ధం జరుగుతుంటే కొంతమంది సోషల్ మీడియా ఉన్న వాళ్ళు, ముఖ్యమైన నేతల వాళ్ళు కూడా ఆ, తప్పుడు ప్రచారం చేస్తున్నారు ఈ యుద్ధం గురించి. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
ఆ తప్పుడు ప్రచారాలు చేయకుండా అసలు ఎవరికి ఏం చెప్- చెప్పకుండా చేయాలన్నమాట. ఈవెన్ ఇప్పుడు రష్యా ఏంటంటే వాళ్ళ మీడియాకి కానీ తెలియదు. ఇప్పుడు చైనాలో కూడా ఎలా ఉంటదంటే అసలు ఫ్రీడమ్ అనేది ఉండకూడదు మనకి బేసిక్ గా. అంటే ఇండియాలో ఇంత ఫ్రీడమ్ ఉంది కదా, అంత ఫ్రీడమ్ మనకి ఇవ్వకూడదు అనమాట. అంటే లిమిటెడ్ గా ఉండాలన్నమాట, ఏదైనా రిస్ట్రిక్షన్స్ ఉండాలి. రష్యాలో కూడా అలానే ఉంటది. ఆ టైప్ లో ఉంటే సో ఈ మిగతా వాళ్ళు ఎవరు బయటికి రారు కదా, ఈ తప్పుడు ప్రచారాలు అనేది చెయ్యరు కదా.